మరి కామారెడ్డి ముద్దు బిడ్డ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్ గౌరవనీయులు షబీరన్న గారికి, దాంతోపాటు మిత్రులు ఎల్లా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారు, మరి సభా అధ్యక్షుడు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కల్లా సీను గారికి, దాంతోపాటు మా సోదరుడు మిత్రుడు జూకల్ ఖాన్, మరి ఒక తెలుగు పండితుగా గవర్నమెంట్ స్కూల్లో పనిచేసుకుంటూ విద్యా సంస్థలు పెట్టి కొన్ని వేల బీజేపీ నుంచి పోటీ కనిపే కనిపిస్తా ఉంది. ఇక టీఆర్ఎస్ అయితే మధ్యలో లేదు. దయచేసి అక్కడ వ్యక్తి విద్యావేత్త కాదు. మరి మా రాజ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు చూస్తా ఉన్నారు, గత పదమూడు నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు మనం ఇవ్వడం జరిగింది. యాభై ఐదు వేల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు లక్ష ఉద్యోగాలు జరిగిన దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తా ఉంది. మరి మీరందరూ విచారం చేయాలా? ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలన్న తపనతో ముందుకెళ్తా ఉన్నారు. దాంతోపాటు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ప్రారంభం చేస్తా ఉన్నారు. అంటే గ్రాడ్యుయేట్స్ రేపు వాళ్ళకు సంబంధించిన సబ్జెక్టులో ఎక్కడ కూడా ఏ విధమైన వేరే ఉద్యోగాల్లో కూడా వాళ్ళు సెటిల్ కావాలన్నది ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం. మరి దాంతో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం మిమ్మల్ని కోరుతా ఉన్నాం, దయచేసి మా కామారెడ్డి జిల్లా మీరందరూ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థి ఒక ప్రముఖ విద్యావేత్త నరేందర్ రెడ్డి గారికి భారీ మెజార్టీ ఇవ్వాలి. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది. మా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఆ ప్రాంతం నారాయణ జహీరాబాదే కానివ్వండి, నారాయణఖేడే కానివ్వండి, అందోల్ కానివ్వండి, జూకల్ కానీ, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి వరకు తప్పకుండా మా మా పార్లమెంట్ వరకు అయితే తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లో మా మా మంత్రులు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ముఖ్యమైన నాయకులు ఉన్నారు. అందరూ కూడా కష్టపడతాం. తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో మరి ఈ ప్రాంతం నుంచి మేము ఓటిచ్చే ప్రయత్నం చేస్తామని కూడా సవినయంగా మనం చేసుకుంటాం.
ఉంటూ ప్రత్యేకంగా ఈ గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ లో టీచర్స్ కూడా చాలా మంది ఉంటారు. దయచేసి టీచర్ పెద్దలకు, ఉపాధ్యాయులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా అండదండగా ఉంటుంది. మీరు కూడా మరి మా కాంగ్రెస్ క్యాండిడేట్ కు ధనంజయ రెడ్డి గారు ఓటేస్తే మరి అన్ని విధాలుగా వారు ఒక ప్రముఖ విద్యావేత్తగా అక్కడ ప్రభుత్వంతో కూడా పోరా మాకున్న విషయాలు తెలిసి మేమందరం కలిసికట్టుగా మీకు మద్దతుగా ఉంటామని చెప్తూ మరి వారికి పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించేందుకు మంచి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.